చిరంజీవి పుట్టినరోజు వేడుకలను అభిమానులు హైదరాబాద్ శిల్పకళా వేదికలో ఘనంగా నిర్వహించారు. దర్శకుడు బాబీ, వశిష్ఠ, జానీ మాస్టర్ హాజరై కేక్ కోశారు. ప్రముఖ ఫైట్ మాస్టర్ పొన్నాంబలం చెన్నై నుంచి తరలివచ్చి మెగాస్టార్తో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. తాను అనారోగ్యానికి గురైనప్పుడు చిరంజీవి ఆర్థిక సాయం చేసి ఆదుకున్నారంటూ ఉద్వేగానికి గురయ్యారు. మెగాస్టార్ పుట్టినరోజును పురస్కరించుకుని విశ్వంభర చిత్ర బృందం ప్రత్యేక పోస్టర్ను విడుదల చేస్తూ చిరుకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపింది. రాతిపై కూర్చుని ప్రత్యేక శక్తులతో కూడిన త్రిశూలాన్ని పట్టుకున్న మెగాస్టార్ పోస్టర్ అభిమానుల్లో ఉత్సాహం నింపుతోంది. బింబిసార దర్శకుడు విశిష్ట దర్శకత్వంలో సోషియో ఫ్యాంటసీ కథాంశంతో విశ్వంభర చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ నిర్వహిస్తోంది. ఇందుకోసం ప్రత్యేక ఫ్యాంటసీ ప్రపంచాన్ని సృష్టించారు. అద్భుతమైన డ్రామా, విజువల్ వండర్తో విశ్వంభర వచ్చే సంక్రాంతి కానుకగా జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది.